Please subscribe to our YouTube channel. Like and share this video.
నృతజల పూరితంబులకు నూతులు నూరిటి కంటే అంత అద్భుతమైన పద్యం రాశాడు నన్నయ్య గారు. నృతజల పూరితంబులకు నూతులు మంచి స్వచ్ఛంగా తాగడానికి వీలైనటువంటి జలం, అలాంటి నూతులు. నూతులు అంటే ఏమిటి? బాగా లోతైన బావులు, వాటికి చేద బిందె ఉండాలి. ఆ దాంతో బిందె ఇలా లోపలికేసి చేసుకుని తాగాలి. అలాంటి వాటికన్నా నృతజల పూరితం పూరితంబులకు నూతులు నూరిటి కంటే సూనృతౌ వ్రత. సంబోధన చేస్తుంది ఆమె. సూనృతము అంటే సత్యము, సత్యమే వ్రతముగా కలవాడా అంటే నువ్వు రాజువు, సత్యము వ్రతముగా కలిగి ఉండాలి. ఆధునికంగా మనం రాజులను చూస్తున్నాం, ఎవరికి సత్యం మీద ఇష్టం ఉండదు. వాడు తెల్లవారితే అబద్ధాలే వాడికి ఆశ్రయంగా ఉంటాయి. వాడిని ప్రజలు ఎంత తిట్టుకుంటారో చెప్పడానికి ఉండదు. ఎంత తిట్టుకున్నా వాడు తుడుచుకుని పోతూ ఉంటాడు మహానుభావుడు. వాడికి హ్రీ అమ్మవారి అనుగ్రహం ఉండదు, లేనివాడే వాడు. అందువల్ల వాడికి ఎవరేమనుకున్నా లెక్కలేదు. ఇలా అనుకుంటున్నారంటే అనుకుంటారండి, అనుకోవడానికి ఏమన్నా అనుకుంటారు, అవన్నీ మనం పట్టించుకుంటామా అని పైగా వాడు మెట్ట వేదాంతం చెప్తాడు మనకి. అట్లాంటివన్నీ పట్టించుకోకూడదండి. చాలా గొప్ప పనులు చేసేటప్పుడు ఎందరో ఏంటంటే వీడు గొప్ప పని చేస్తున్నట్టు వాడి భావన ఎదుటి వాడికి ఆ భావన కలగాలని వాడి ఒక దురభిప్రాయము ఇలా ఉంటుంది ప్రపంచం. కానీ చక్రవర్తులు ఎట్లా ఉండేవాళ్ళు మహాత్ములు? వాళ్ళు సంధ్యావందనము, వేదానుష్ఠానము, గురువులు, బృహస్పతి పూజ, ఎప్పుడు గురువాక్యము శిరస్సు మీద ధరించి అలా వాళ్ళు మర్యాదగా ప్రవర్తించే వాళ్ళు మహాత్ములందరూ కూడా. త్యాగాయ సమృద్ధార్థాన రఘువంశరాజుల గురించి చెప్పాడు. త్యాగం కోసమే వాళ్ళు ధనం సంపాదించేవాళ్ళు. సత్యాయ మితభాషణం, తక్కువ మాట్లాడేవాళ్ళు అంట. ఎక్కువగా మాట్లాడితే పొల్లు వస్తుందేమో అని భయం, అసత్యం మాట్లాడవస్తు మాట్లాడవలసి వస్తుందేమో అని భయం. సత్యాయ మితభాషణం యశసే విజిగీషూణాం, కీర్తి కొరకు మాత్రమే వాళ్ళు జయంగా రాజ్య విస్తరణ చేసేవాళ్ళు. ప్రజాయి గృహమేధినాం, ప్రజల కొరకు అంటే సంతానము, ప్రజ అంటే సంతానము, సంతానము కోసమే వివాహం చేసుకుని చేసుకునేవాళ్ళు. నటు కామ సంతృప్తి అని రాస్తాడు. ఇంకొక దానికోసం కాదు, కేవలము ధర్మ ప్రజాశుద్ధం, ఉత్తమ సంతానం సమాజంలో అందించడం కోసం మాత్రమే వివాహం చేసుకునేవాళ్ళు. ఇది రఘువంశరాజుల యొక్క తీరు అన్నాడు. అందువల్ల నృతజల నూతులు నూరిటి కంటే సునృతవ్రత ఒక బావి లేదు. బావి అంటే దిగుడు బావి, మెట్లుంటాయి. హాయిగా దారిలో నడుస్తున్నప్పుడు వీడి దగ్గర తాడు బిందె ఎవడు వెంట పెట్టుకోడు కదా ప్రయాణంలో. అలా వెళుతున్న వాడికి ఏమవసరం లేదు, చేతులు ఉన్నాయి కదా, వాడు మెట్ల మీద మెట్ల నుంచి దిగి ఇలా నీళ్లు తాగి అలా వస్తాడు. అట్లాంటి నూతుల కన్నా ఇలాంటి బావులు గొప్పవి అన్నాడు. మృతజల పూరితంబులకు నూతులు నూరిటి కంటే సూర్యవ్రత ఒక బావి లేదు. మరి బా బావులు నూరిటి కంటే అలాంటి బావుల కన్నా ఒక్క క్రతువు అది లేదు, ఒక యజ్ఞం. ఇలాంటి ఒక జ్ఞాన యజ్ఞం చేశారనుకోండి, అసలు నీళ్ళేముందండి, కూర్చోబెట్టి ఇస్తరాకులో వడ్డించి హాయిగా పప్పు అన్నము అన్ని అక్కడ ఒక తీపి పదార్థము పాయసము అన్ని వడ్డిస్తారు. హాయిగా భోజనము చేయవచ్చు, నీళ్లు తాగవచ్చు. అందుకని క్రతువు గొప్పది, యజ్ఞం గొప్పది అన్నాడు. ఒక్క సత్క్రతువు అది లేదు. తత్క్రతు శతంబుల కంటే అట్లాంటివి వంద క్రతువులు యజ్ఞాలు చేసేదానికన్నా సుతుండు లేదు. వంశమును, గౌరవమును, ప్రతిష్టను, దాన ధర్మాది సర్వ విషయాలని నిలిపేటువంటి ఒక్క కుమారుడు పుడితే గొప్ప. తత్ సుత శతకంబు కంటే అలాంటి వంద మంది కొడుకుల కన్నా ఒక్క సూనృత వాక్యము మీరు చూడగన్. ఒక్క సత్యవాక్యము వంద మంది వంశోద్ధారకులైన కొడుకుల కన్నా సత్యవాక్యము నిన్ను ధరింపజేస్తుంది నాయన. ఎంత గొప్ప లిఖుడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.